వందల
ఎన్ని ఎన్ని ఇల్లు కూల్చేసిల్లు ఇప్పటి వరకు?
అన్ని కూల్చేసారు. నూట డెబ్బై తొమ్మిది గుడిసెలు,
నూట డెబ్బై తొమ్మిది కూల్చేసిల్లా?
అంటే ఒక ఇరవై ఇరవై ఐదు అడ్డం వచ్చిన వాళ్ళు కొట్టిండ్రు.
అడ్డం వచ్చిన వాళ్ళని ఏమన్నా అన్నారా? కొట్టిల్లా?
గుండాగాళ్ళు వచ్చి అవి కూడా తీసేసారు.
అంటే పోలీసులు కాదు, గుండగాళ్ళ?
గుండాగాళ్ళు, రౌడీలు.
అట్లా ఎట్లా రౌడీలు ఎట్లా చెప్తారు?
ఇక్కడ ఉండే రాజకీయ నాయకుల ఒత్తిడి వల్ల గుండాలతోనే చేసి ఇది కులగొట్టేసి ఇది మొత్తం కూడా లేకుండా చేయాలనేసి చూస్తున్నారు. కాబట్టి వీళ్ళు
ఓ ఇవన్నీ ఊలగొట్టిల్లు. మరి మీరు ఎక్కడికి వెళ్దామని చూస్తున్నారు ఇప్పుడు?
రేషన్ కార్డు
తీసేస్తున్నారుగా పరిస్థితి.
ఇప్పుడు పోము ఎక్కడ,
ఫైట్ చేద్దామని డిసైడ్ అయ్యేలా?
ఫైట్ చేద్దాం అంతే. పోజే వాళ్ళు ఒక ఇరవై ముప్పై మంది వచ్చిండ్రు.
మీరు ఖచ్చితంగా మీ ఎంబడి మహిళా సంఘం కానీ
ఇంట్రడక్షన్ ఇస్తా. ఇక్కడ గోపన్పల్లి దగ్గర నేను చూసిన, సో ఇల్లులన్నీ గులగొడుతున్నారు. రీసెంట్గా పేపర్లో చూసిన, దాదాపు ఎకరానికి వంద కోట్లు ఉంటుందంట. ఇక్కడ వీళ్ళు నలభై సంవత్సరాల నుంచి ఉంటుర్రు అని ఆ భయ్య చెప్పిండు. సో నలభై సంవత్సరాల నుంచి ఉన్న వాటిని కూలగొట్టి పంపించేస్తున్నారంట. సో
వీళ్ళు గుడిసెలు కట్టుకుంటారు, వీళ్ళు వీళ్ళంతా గుడిసెలు కట్టుకుంటారు.
వీళ్ళు ఎప్పటి నుంచి ఉంటున్నారన్న?
నలభై సంవత్సరాల నుంచి
నలభై సంవత్సరాల నుంచి ఉంటున్నారు కదా. సో ఇప్పుడు వీళ్ళని తీసేయమంటున్నారు కదా, ఎక్కడికి పోమంటున్నారు?
వీడికి ఏమి లేదు. ఇదంతా ఇక్కడ అంటే ఒక కంపెనీకి అమ్మటం జరిగింది స్థానిక.
కంపెనీ కంపెనీలు.
ఇక్కడ ఉండే రాజకీయ నాయకుల ఒత్తిడి వల్ల గుండాలతోనే చేసి ఇది కులగొట్టేసి ఇది మొత్తం కూడా లేకుండా చేయాలనేసి చూస్తున్నారు. కాబట్టి వీళ్ళు ఏంటి అంటే వీళ్ళంతా కూడా ఐక్యత ఉండేసి పోరాడేసి వీళ్లకు సరైన న్యాయం జరిగే వరకు మేము అండగా ఉంటామనేసి మేము ఈరోజు రావడం అనేది ఎంసీబీఐ ఎంసీబీఐ రావడం అనేది జరిగింది.
సిపిఎం వాళ్ళు వచ్చిళ్ళు. అచ్చా, ఓకే. అంకుల్, ఇవి ఎప్పటి నుంచి మీరు ఉంటున్నారు ఇక్కడ?
ముప్పై సంవత్సరాల మీదే.
మనం ఏమని చెప్పి తీసేయమంట తీసేయమంటున్నారు? ఇవన్నీ ఎందుకు గులగొడుతున్నారంట?
ఒకసారేమో గవర్నమెంట్కు ఉన్నదని రెండు వేల ఇరవై ఒకటిలో కూలకొట్టిండ్రు,
రెండు వేల ఇరవై ఒకటిలో ఒకసారి గులగొట్టిలా?
కూలకొట్టిండ్రు. మళ్ళీ రెండు వేల ఇరవై ఐదులో కూలకొట్టిండ్రు. ప్రైవేట్
రెండు వేల ఇరవై ఒకటిలో కూలగొట్టిన తర్వాత మళ్ళీ ఎట్లా ఉన్నారు?
కోర్టు కేసు వేస్తే ఉండమని ఆర్డర్ వచ్చింది కోర్టుకి వెళ్ళి.
ఇప్పుడు ఆర్డర్ ఏమైంది ఇప్పుడు?
ఆర్డర్ ఈ నెల ఇరవై ఎనిమిది తారీఖు ఉన్నది ఫైనల్.
అచ్చా, ఓకే. దీని తర్వాత ఏం చేయమన్నారు? కోర్టే తీసేయమని చెప్పిందా?
కోర్టు తీయమని చెప్పలే, ఈ రాజకీయ నాయకులు తీయమని ఇంటికి.
మరి ఎట్లా ఇప్పుడు బలవంతంగా ఖాళీ చేపించాలి అనుకో, ఏంటి పరిస్థితి మీది?
ఇంకేం ఇంక అంతే, గవర్నమెంటే న్యాయం చేయాలి. గవర్నమెంట్ దాన్ని బోర్డు వేసిపోయారు కదా
ఆ బోర్డు ఇప్పుడు ఇప్పుడు పెట్టిల్లా? అది ముందు మొన్ననే పెట్టిల్లా?
అన్ని మొన్న పెట్టారు శనివారం.
అంతకుముందు ఏముండే?
అంతకుముందు లేదు ఇక్కడ బోర్డు.
నాకు జస్ట్ నార్మల్ యూట్యూబ్ ఛానలే ఉంది. కాకపోతే నేను జిమ్కి వెళ్ళి వస్తా ఉంటే ఈ ఏరియా నాకు పక్కనే ఉంటుంది, చూపిద్దామని. ఎందుకంటే ఎవరు మీడియా వచ్చినట్టు ఏం కనిపిస్తలేదు. పెద్ద పెద్ద
ఇక్కడ మనమే మంచి వెయ్యి రూపాయలు రెండు వేలు వేసుకొని రోడ్ వేసుకోవాలి, డ్రైనేజ్ వేసుకోవాలి, కరెంటు పోల్లు ఉన్నాయి కొనే వరకు అన్నిటికీ పోలు తీసుకురావాలి.
ఇగో ఈ బోర్డు కూడా ఈ వారమే పెట్టిల్లంట గవర్నమెంట్ నుంచి.